Welcome to New TV Telugu. Plastic వస్తువులు వాడడం వల్ల మన ఆరోగ్యానికి హానికరమని మనందరికీ తెలుసు. కానీ ఇప్పుడు స్కూల్, కాలేజ్, ఆఫీసులకు వెళ్లే వారిలో ఎక్కువ మంది ప్లాస్టిక్ బాక్సుల్లోనే ఫుడ్ తీసుకువెళ్తున్నారు. ప్లాస్టిక్ బాక్సుల్లో ఆహారం తినడం వల్ల ఎన్నో దుష్ప్రభావాలు ఉన్నాయి. రంగురంగుల ప్లాస్టిక్ బాక్సుల్లోనే మధ్యాహ్న భోజనం తీసుకువెళ్తారు. ముఖ్యంగా పిల్లలకు నచ్చే బొమ్మలతో ఆకర్షించేలా ప్లాస్టిక్ బాక్సులు ఉంటున్నాయి. అది హానికరమని తెలిసినా పిల్లలు మారం చేస్తే తల్లిదండ్రులు వాటిని కొనేస్తారు. మసాలా దినుసుల నుండి మధ్యాహ్న భోజనం వరకు ప్రతి దానికి ప్లాస్టిక్ బాక్సులను ఉపయోగిస్తుంటారు. కానీ వాటిలో బీపీఏ అనే రసాయనం ఎక్కువగా ఉంటుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఇది శరీరానికి చాలా ప్రమాదకరమని, గుండె జబ్బులు, డయాబెటీస్, హార్మోన్ల అసమతుల్యతకు దారి తీస్తుందని డాక్టర్లు అంటున్నారు. ఉదయం వండిన వేడి ఆహారాన్ని ప్లాస్టిక్ బాక్స్లో పెట్టినప్పుడు బీపీఏ విడుదలై ఆహారంలో కలుస్తుంది. ఆ ఆహారం తిన్నప్పుడు అది శరీరంలో చేరి అనేక వ్యాధులకు కారణమవుతోంది. అంతేకాకుండా ఆహారం రుచి, రంగును కూడా మారుస్తుంది. ప్లాస్టిక్ బాక్సులకు బదులుగా స్టీల్ టిఫిన్ బాక్సులు వాడండి. అప్పుడే మన ఆరోగ్యానికి మంచిదే.